మనము కొద్ది రోజులుగా యజుర్వేదం 40 అధ్యాయ మంత్రాలు అధ్యయనం చేస్తున్నాము. ఇందులో ఈ మంత్రాలన్నింటిలో కూడా ఈశ్వరుని గురించే ఉంటుంది. ఈశ్వరుడి గుణగణాలు, ఈశ్వర సాక్షాత్కారం ఎలాగా, అందుకోసం మనమేం చేయాలి, సర్వవ్యాపకుడు, నిరాకారుడు, సర్వసాక్షిభూతుడు, సర్వసమర్థుడు అయినటువంటి పరమాత్మను ఎలా మనం పొందాలి అనే విషయంలో ఇప్పుడు యజుర్వేదంలో 40 అధ్యాయం 5వ మంత్రం. ఇందులో విషయం ఈశ్వరుడు సాక్షాత్కరించును. ఓం తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. ప్రతిపదార్థము తత్ అతడు అనగా ఇక్కడ ఈశ్వరుడు అని తీసుకోవాలి. ఆ ఈశ్వరుడు ఏజతి అంటే విశ్వమును నడుపుచున్నాడు. ఏజతి తత్ అతడు, నా ఏజతి స్థానాంతరుడు కాడు, చలించడు అంటే కదలని వాడు. ఎక్కడికి ముందుదేమో విశ్వాన్ని నడుపుతున్నాడు, ఎలాగుండి తాను నడవక తాను కదలక విశ్వాన్ని నడుపుతున్నాడు. దూరే దూర స్థానము నందును తత్ అతడు ఉన్నాడు. తత్ ఉ అతడే అంతికే సమీపమున ఉన్నాడు. తత్ అతడు అస్య సర్వస్య ఈ సకల జగత్తు యొక్క అంతః లోపలను ఉన్నాడు. తత్ ఉ అతడే అస్య సర్వస్య బాహ్యతః దీనిని అంతటిని వెలుపల కూడా ఉన్నాడు. అంటే అంతటా ఉన్నాడంటే ఈ అంతటా అనేది ఏదైతే ఉందో దానికి లోపల ఉన్నాడు, బయట ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు. ఇప్పుడు భావార్థం. పరమేశ్వరునకు దూర సమీపములు, గమనాగమనములు, అంతర్బాహ్యములు కూడా వర్తించవు. ఇక్కడ ఏమిటి? దూరము దగ్గర, గమనము ఆగమనం, రాకపోకలు, అంతర్బాహ్యములు లోపల బయట, ఈ మూడు రకాలైనటువంటివి పరమాత్ముడికి లేవు.
కనుక అతడు సర్వవ్యాపకుడు అనే విషయాన్ని ఇక్కడ ప్రామాణికంగా చూపిస్తున్నారు. ఏలయన అతడు వీటి లోపల బయట కూడా వ్యాప్తమై ఉన్నాడు. అందువలన ఆ పరాత్పరునినే మనము అందరము ఉపాసించవలెను. ఇది ఇందులో విషయం. ఇక్కడ పరమాత్మ దూరము సమీపము, దూరం సమీపం అనేది బాహ్య భౌతిక వస్తువులకు వర్తిస్తుంది. అలాగే చేతన ఆత్మకు కూడా వర్తిస్తుంది. ఆత్మ అనేకము, పరమాత్మ ఏకము. ఈ అనేకమైన ఆత్మలు ఒక్కొక్క దేహంలో ఒక్కొక్క ఆత్మ ఆ లోపల వసించి ఉన్నది. కాబట్టి ఆత్మ అనేది దేహంలోకి రాక పోక ఉన్నది. ఎందుకంటే అది ఒక అంటే సర్వవ్యాపకం కాదు కనుక పరమాత్మకు అది వర్తించాడు. సర్వవ్యాపకుడు కాబట్టి దేహాల్లోకి రావడం పోవటం, దేహమే లేదు, నిరాకారుడు. అలాగే విగ్రహాల్లోకి పరమాత్మను ఆవాహన చేస్తున్నాం అని అంటారు. అది ఎంతవరకు విజ్ఞులు గ్రహించాలి. రాకపోకలేని సర్వవ్యాపకుడికి రమ్మంటం పొమ్మంటం ఎలా ఉంటుంది? కానీ ఆ విగ్రహం అనే పదార్థంలో ఆ అణువుల యొక్క ఆ అణువుల లోపల కూడా, విగ్రహం యొక్క అణువుల లోపల కూడా ఎలక్ట్రాన్, ప్రోట్రాన్, న్యూట్రాన్, ఇది సత్వరజస్తమసమైనటువంటి ఆ గుణాలు ఏవైతే ఉన్నదో వాటి యొక్క కలయికతో ఆ పదార్థం మనకు గోచరం అవుతుంది. ఆ బంధం కారణంగా అణువుల బంధంతో పదార్థం ఉంది. ఆ విగ్రహం కావచ్చు, మనం వాడే ప్రతి వస్తువు కావచ్చు. ఆ లోపల ప్రతి అణువు లోపల, కణము లోపల ఆ తిరిగేటటువంటి ఆ కదలిక ఏదైతే ఉందో ఆ కదలికకి కారణం ఎవరు? సైంటిస్టులా లేదా డాక్టర్లా? ఆ కారణం ఏదైతే ఉందో అది అందులో ఉండి దాన్ని కదిలింపజేస్తుంది ఆ శక్తి. కాబట్టి ప్రతి అణువులో, పరమాణువులో కూడా పరమాణువు ఉన్నాడంటే ఆయన భౌతికంగా ఉన్నాడని కాకుండా ఆయన సామర్థ్యము, శక్తి, జ్ఞానము ఈ మూడు కూడా దాని లోపల కూడా ఉన్నాయి. అలాగే పదార్థంలో ఉన్న గుణాలు, ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క గుణం, క్యారెక్టర్స్ ఉంటాయి. వాటికి ఆ ప్రత్యేకమైన క్యారెక్టర్ని ఇచ్చి ఆ రెండు మూడు రకాల పదార్థాలు వాటిని రసాయనాలు కావచ్చు, భౌతిక పదార్థాలు కలపటం వల్ల మరొక పదార్థం ఉత్పన్నం చేస్తున్నాడు మానవుడు.
తన కళ వలన. ఆ కలవటం వల్ల ఏ రెండు కలిస్తే ఏది తయారవనేది కూడా వాటిలో ఉన్నటువంటి ఆ గుణాలను బట్టి ఉంటుంది. అది కూడా పరమాత్మే కారణము, మానవులు కాదు. ఎందుకంటే మానవ సామర్థ్యం, జ్ఞానము కించిత్, అనంత సామర్థ్యము, అనంత జ్ఞానము, అనంత శక్తి మానవుడిలో లేదు. అలాగే అనంత ద్రష్టత్వము కూడా లేదు. విశ్వమంతా ఎక్కడుందో అంతా గ్రహించి దాన్ని చూసే శక్తి కూడా మానవుడిలో లేదు, పరమాత్మ మాత్రం ఉన్నది. కాబట్టి సర్వవ్యాపకుడు, సర్వసాక్షి, సర్వసమర్థుడు, అనంతుడు అనే పదాలు ఒక్క పరమాత్మకు తప్ప ఇతరులకు వర్తించవు. అతనిని సాక్షాత్కరింపజేసుకోవాలి. కాబట్టి మనమందరం కూడా మన బయట యద్బాహ్యం తదభ్యంతరం, బయట చూడాలనుకునే పరమాత్ముణ్ణి ఎక్కడ చూడాలి? సృష్టిలో చూడాలి, సృష్టిలోని విజ్ఞానాన్ని చూడాలి. ఒక యజుర్వేద మంత్రం, విష్ణోః కర్మాణి పశ్యత యతో యతో వ్రతాని పశ్పశ. అతడు వ్రతం, అతడు చేసే కర్మలలో, ఈ సమస్త విశ్వాన్ని చెల్లింపజేసే కర్మలలో పరమాత్మను చూడు, అతని జ్ఞానం ద్వారా, నీ జ్ఞానంతో అతని జ్ఞానాన్ని గ్రహించు. కాబట్టి ఆ పరమాత్మ నా లోపల ఉన్నటువంటి ఈ సమస్త యంత్రాంగాన్ని నడిపిస్తుంది ఆయనే. నేను నా యొక్క లోపల ఈ దేహం యొక్క సమస్త కణములలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి, అది పనిచేసే విధానము, ఇదంతా కూడా ఆ పరమాత్మ యొక్క సామర్థ్యం, జ్ఞానం ద్వారానే. కాబట్టి నా లోపల కూడా ఉన్న పరమాత్మని మనము ఉపాసించాలి. ఓ.